నక్షత్రాలు ప్రధానంగా హైడ్రోజన్ మరియు హీలియం వాయువులతో తయారవుతాయి. ఒక నక్షత్రం లోపల న్యూక్లియర్ ఫిజన్ జరుగుతుంది. న్యూక్లియర్ ఫిజన్ అంటే రెండు తేలికపాటి అణుగుళికలు కలిసి ఒక భారీ అణుగుళికగా మారే ప్రక్రియ. న్యూక్లియర్ ఫిజన్ వల్లే సూర్యుడు మరియు నక్షత్రాలు ప్రకాశిస్తాయి. ఒక నక్షత్రం లోపల న్యూక్లియర్ ఫిజన్ జరుగుతున్నప్పుడు హైడ్రోజన్ హీలియంగా మారే క్షణంలో చాలా శక్తి బయటకు వస్తుంది. రాత్రి ఆకాశంలో మనం చూసే నక్షత్రాల కాంతి కొన్ని వేల లేదా లక్షల సంవత్సరాల క్రితం వెలువడింది. అంటే మనం గతాన్ని చూస్తున్నాం. నక్షత్రాల మధ్య దూరం లైట్ ఇయర్స్ లో కొలుస్తారు. ఒక లైట్ ఇయర్ అంటే కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణించే దూరం. నక్షత్ర సమూహాలను కాన్స్టలేషన్స్ అంటారు, అంటే తెలుగులో రాశులు. ఒక నక్షత్రం చాలా బరువుగా ఉంటే అది తన చివర్లో సూపర్నోవా అనే మాసివ్ ఎక్స్ప్లోజన్ చేస్తుంది. ఒక నక్షత్రం జీవితం దాని మాస్ పై ఆధారపడి ఉంటుంది. చిన్న నక్షత్రాలు బిలియన్ల సంవత్సరాల పాటు జీవిస్తాయి. భారీ నక్షత్రాలు మాత్రం తక్కువ కాలంలోనే మరణిస్తాయి. సిరియస్ అనే నక్షత్రం రాత్రి ఆకాశంలో అతి ప్రకాశవంతమైన నక్షత్రం. దీన్ని డాగ్ స్టార్ అని అంటారు, ఎందుకంటే ఇది బిగ్ డాగ్ కాన్స్టలేషన్ లో ఉంటుంది. ఈ నక్షత్ర సమూహాన్ని చూసినప్పుడు అది ఒక కుక్క ఆకారంలో కనిపిస్తుంది. సిరియస్ నక్షత్రాన్ని మనుషులు 10,000 సంవత్సరాల క్రితమే గమనించారు. సిరియస్ ను చూసి వేసవి ప్రారంభం అని పరిగణించారు. ఒక నక్షత్రం కాంతి మనకు అందటానికి వేల సంవత్సరాల సమయం పడుతుంది. నక్షత్రాలు భూమి చుట్టూ తిరగవు, కానీ భూమి నక్షత్రాల చుట్టూ తిరుగుతుంది. మిల్కీ వే గెలాక్సీలో సుమారు 100 బిలియన్ల నక్షత్రాలున్నాయి. యూనివర్స్ లో బిలియన్ల గెలాక్సీలు ఉన్నాయి. ప్రతి ఒక్క దానిలో బిలియన్ల నక్షత్రాలు ఉంటాయి. పల్సర్స్ అనే నక్షత్రాలు వేగంగా తిరిగి రేడియో సిగ్నల్స్ పంపిస్తాయి. నక్షత్రాల వల్లే యూనివర్స్ లో ఉన్న అన్ని మూలకాలు అంటే ఆక్సిజన్, ఐరన్, గోల్డ్ ఏర్పడ్డాయి. సూర్యుడికి దగ్గరలో ఉన్న గ్రహం Mercury. దీనిని తెలుగులో బుధుడు అంటారు. ఇది సూర్యునికి అతి దగ్గర ఉండడం వల్ల అక్కడ ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉంటాయి. మన సోలార్ సిస్టంలో అతి చిన్న గ్రహం Mercury. అక్కడ గ్రావిటీ తక్కువ. Mercury కి థిక్ అట్మాస్ఫియర్ లేదు. వాతావరణం లేకపోవడం వల్ల పగలు రాత్రి ఉష్ణోగ్రతలు బాగా మారిపోతాయి. పగలు 430 సెల్సియస్ వరకు వేడి ఉంటే రాత్రి -180 సెల్సియస్ వరకు చలి ఉంటుంది. మన సోలార్ సిస్టంలో అతి చిన్న గ్రహం Mercury. Mercury పరిమాణం భూమి కన్నా సుమారు 2.6 రెట్లు చిన్నది. భూమిపై ఒక రోజు అంటే 24 గంటలు. అదే Mercury పై ఒక రోజు అంటే భూమి యొక్క 59 రోజులతో సమానం. భూమిపై నీరు సముద్రాలు, నదులు, వర్షం రూపంలో ఉంటుంది. కానీ Mercury పై నీరు ద్రవ రూపంలో ఉండదు. భూమికి ఒకే ఒక moon ఉంది, కానీ Mercury కి మూన్స్ లేవు. భూమి జీవం ఉన్న ఏకైక గ్రహం, కానీ Mercury చాలా రాళ్లతో కూడిన పొడి గ్రహం. Mercury పై ఒక ప్రత్యేకమైన ఫెనామినన్ జరుగుతుంది. ఒక చోట నిలబడి చూస్తే సూర్యుడు ఉదయిస్తాడు. కొంచెం పైకి వెళ్ళి చూస్తే మళ్ళీ అస్తమిస్తాడు. తర్వాత మళ్ళీ ఉదయిస్తాడు. సోలార్ సిస్టంలో అత్యధిక ఉష్ణోగ్రత మార్పులు కలిగిన గ్రహం Mercury. అక్కడ వాతావరణం లేకపోవడం వల్ల వేడి నిల్వ ఉండదు. అలాగే అక్కడ వాతావరణం చాలా బలహీనంగా ఉంటుంది. Mercury సర్ఫేస్ చంద్రుని లాగానే గుంటలతో నిండి ఉంటుంది. Mercury చిన్నదైనా దీనికి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంది. దీని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎర్త్ కంటే 100 రెట్లు బలహీనంగా ఉంటుంది. Mercury లో liquid iron core dynamo effect వల్ల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వస్తుంది. అది సోలార్ విండ్తో తాకి మ్యాగ్నెటోస్పియర్ గా మారుతుంది. Venus సూర్యుడికి దగ్గరగా ఉండే రెండో గ్రహం. మొదటిది Mercury. Venus ని ఎర్త్ ట్విన్ అని అంటారు, ఎందుకంటే పరిమాణం ద్రవ్యరాశి భూమికి దగ్గరగా ఉంటాయి. Venus వ్యాసం భూమి కన్నా కేవలం 5% చిన్నది. Venus వాతావరణంలో సల్ఫ్యూరిక్ యాసిడ్ క్లౌడ్స్ ఉంటాయి. దీనివల్ల Venus ను ఎర్త్ ఎవిల్ ట్విన్ అని కూడా అంటారు. Venus సర్ఫేస్ మీద ఉష్ణోగ్రత సుమారు 465 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. ఇది సోలార్ సిస్టంలో అత్యంత వేడిగా ఉండే గ్రహం. సూర్యునికి దగ్గరగా ఉన్న Mercury కంటే కూడా వేడిగా ఉంటుంది. Venus పై గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ చాలా బలంగా ఉంటుంది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటే carbon dioxide, methane, water vapour, nitrous oxide వాయువులు సూర్యుడి వేడిని పట్టుకొని భూమిని లేదా వేరే గ్రహాన్ని వేడిగా ఉంచే ప్రక్రియ. Mercury మీద పగలు చాలా వేడిగా, రాత్రి చాలా చల్లగా ఉంటుంది. కానీ Venus పై వాతావరణం దట్టంగా ఉన్నందువల్ల పగలు రాత్రి తేడా లేకుండా ఎప్పుడు వేడిగా ఉంటుంది. Venus రాత్రి ఆకాశంలో చంద్రుని తర్వాత అత్యంత ప్రకాశవంతమైన గ్రహం. Venus పై గాలి వేగాలు 360 కిలోమీటర్ పర్ అవర్ వరకు ఉంటాయి. Venus లో పర్వతాలు, లోయలు, మైదానాలు, అగ్ని పర్వతాలు ఉన్నాయి. Venus లో మ్యాక్స్వెల్ మ్యాంటిస్ అనే పర్వతం ఉంది. ఇది భూమిపై ఉన్న ఎవరెస్ట్ పర్వతం కన్నా ఎత్తైనది. Venus సర్ఫేస్ ఎక్కువగా లావాతో ఏర్పడింది. Venus సర్ఫేస్ మీద ప్రెషర్ భూమి సముద్ర మట్టం వద్ద ఉన్నదానికంటే 92 రెట్లు ఎక్కువ. అంటే Venus సర్ఫేస్ పై నిలబడితే అది భూమి సముద్రంలో 1 కిలోమీటర్ లోతులో ఉండే ప్రెషర్ లాంటిది. Venus కి మూన్స్ లేవు, అలాగే రింగ్స్ కూడా లేవు. ఇందులో వాతావరణం చాలా దట్టంగా ఉంటుంది. సూర్యకాంతి, సౌరగాలుల ఇంటరాక్షన్ వల్ల తాత్కాలికంగా చిన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడింది. కానీ అది చాలా బలహీనంగా ఉంటుంది. Moon యొక్క రేడియస్ భూమి కంటే 4 రెట్లు చిన్నది. భూమి యొక్క రేడియస్ 12,742 కిలోమీటర్లు. Moon యొక్క రేడియస్ 3,474 కిలోమీటర్లు. రేడియస్ అంటే ఒక సర్కిల్ లేదా స్పియర్ లోని సెంటర్ నుంచి ఎడ్జ్ వరకు ఉన్న దూరాన్ని రేడియస్ అంటారు. Moon యొక్క మొత్తం సర్ఫేస్ ఏరియా 37.9 బిలియన్ స్క్వేర్ కిలోమీటర్లు. స్క్వేర్ కిలోమీటర్లు అంటే 1 కిలోమీటర్ పొడవు మరియు 1 కిలోమీటర్ వెడల్పు ఉన్న విభాగం. అంటే ఒక ప్రదేశం ఎంత ఏరియా ఆక్రమించిందో చూపడానికి ఈ యూనిట్ వాడతారు. Moon యొక్క వాల్యూమ్ భూమి యొక్క వాల్యూమ్ తో కంపేర్ చేస్తే భూమి వాల్యూమ్ లో కేవలం 2% మాత్రమే. అంటే భూమిలో సుమారు 50 మూన్స్ సరిపోతాయి. Moon వాల్యూమ్ భూమితో పోలిస్తే చిన్నదే అయినా సోలార్ సిస్టంలో అతిపెద్ద ఉపగ్రహాలలో ఒకటి. Moon యొక్క కంప్లీట్ ఎంప్టీ వాల్యూమ్ ని నీటితో నింపితే, ఆ నీటిని సమస్త భూమి సముద్రాల్లో పోస్తే వాటి లోతు రెట్టింపు అవుతుంది. Moon యొక్క గ్రావిటీ భూమి కంటే 6 రెట్లు తక్కువ. అంటే భూమిపై 60 కేజీల బరువున్న మనిషి చంద్రుడిపై ఉంటే 10 కేజీల బరువున్నట్టు ఫీల్ అవుతాడు. Moon పైన ఒక మనిషి భూమి కంటే 6 రెట్లు ఎక్కువ జంప్ చేయగలడు. భూమిపై 0.5 మీటర్ జంప్ చేస్తే చంద్రుడిపై అదే శక్తితో 3 మీటర్లు జంప్ చేస్తాడు. Moon యొక్క ఆకర్షణ శక్తి భూమి సముద్రాలలో టైడ్స్ రావడానికి ముఖ్య కారణం. టైడ్స్ అంటే సముద్రపు నీరు moon అండ్ సన్ ఆకర్షణ శక్తి వల్ల ఎగసిపడటం. రాకెట్లు, ఉపగ్రహాలు చంద్రుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు దాని ఆకర్షణ శక్తి వల్ల వాటి మార్గం మలుపు తిరుగుతుంది. దీనిని లూనార్ గ్రావిటీ అసిస్ట్ అంటారు. చంద్రుడికి గ్రావిటీ చాలా తక్కువ ఉండడం వల్ల అది గాలిని తన దగ్గర నిలబెట్టుకోలేకపోతుంది. అందుకే చంద్రుడిపై గాలి లేదు. చంద్రుడిపై ధూళి చాలా సులభంగా ఎగురుతుంది. ఎందుకంటే అక్కడ గ్రావిటీ తక్కువ. ఆస్ట్రోనాట్స్ అక్కడికి వెళ్తే ఈ ధూళి శ్వాసలోకి తీసుకుంటే ఊపిరితిత్తులకు సమస్యగా మారే అవకాశం ఉంటుంది. దాదాపు 4.5 బిలియన్ల సంవత్సరాల క్రితం థియా అనే ఒక మార్స్ సైజ్ ఆబ్జెక్ట్ భూమిని ఢీకొట్టింది. ఆ కొలిజన్ వల్ల బయటకు ఎగిరిన రాళ్ళు, మట్టి కణాలు క్రమంగా చేరి చంద్రుడిగా మారాయి. అపోలో మిషన్స్ తెచ్చిన చంద్రుడి రాళ్లను చూసినప్పుడు అవి భూమి రాళ్లతో చాలా దగ్గరగా ఉన్నాయని తెలిసింది. అపోలో మిషన్స్ అంటే మనుషులు చంద్రుడిపైకి పంపిన స్పేస్ ప్రోగ్రామ్స్. ఇది చంద్రుడు భూమి నుండి విడిపోయిన మెటీరియల్ తోనే ఏర్పడిందని బలమైన సాక్ష్యం. చంద్రుడు లేకపోతే భూమి రొటేషన్ చాలా ఫాస్ట్ గా ఉండేది. అలాగే ఒక రోజుకి 24 గంటలు కాకుండా కేవలం 6 గంటలే ఉండేవి. ఎగసిపడే సముద్రపు అలలకి ప్రధాన కారణం చంద్రుడు. చంద్రుడు లేకపోతే టైడ్స్ చాలా బలహీనంగా ఉండేవి. ఎర్త్కి ఒక ప్రత్యేకమైన బ్యూటీ ఉంది. దానికి కారణం కూడా చంద్రుడు. అలాగే జంతువుల జీవనం, సముద్ర జీవుల ఎవల్యూషన్ వేరేలా ఉండేది. చంద్రుడి ఉపరితలం రాకీ సాయిల్ డస్ట్తో కప్పబడి ఉంటుంది. అక్కడ దొరికే ముఖ్యమైన ఖనిజాలు silicates, ilmenite, spinel, basalt rocks. Moon ఉండే ఈ మినరల్స్ వల్ల future rocket fuel, building material తయారు చేసే అవకాశం ఉంది. చాలా కాలం moon కంప్లీట్లీ డ్రై అని అనుకున్నారు. కానీ 2008-9లలో చేసిన పరిశోధనల్లో చంద్రుడిలో వాటర్ మాలిక్యూల్స్ ఉన్నట్టు తేలింది. moon డస్ట్లోని ఇల్యూమినేట్ మినరల్ని హీట్ చేస్తే ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది. అంటే చంద్రుడి మీదే ఫ్యూచర్లో ఆక్సిజన్ ఫ్యాక్టరీస్ తయారు చేయవచ్చు.